హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. August 17, 2025 సంవత్సరం ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు రాత్రి 12 గంటల్లోపు ఒక్క 5 నిమిషాలు ఈ వన్ లైన్ చెప్తే చాలు, ఈ నెలంతా మీకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ధనం అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరు ఆఫీస్లో అయినా చేయవచ్చు, ఇంట్లో అయినా చేయవచ్చు, లేకపోతే వర్క్ చేసే చోటైనా చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు. law of attraction అద్భుతమైన టెక్నిక్. మనం మన మనసులో మన కోరికను నిలుపుకొని ఈ వన్ లైన్ని మీరు ఒక్క 5 నిమిషాలు చాంట్ చేస్తే చాలు, అదృష్టం కలిసి వస్తుంది. ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. మనలో ఉన్న బ్లాకేజెస్ అన్ని రిమూవ్ అయిపోతాయి. మీరు పూజా గదిలో కూర్చునైనా చేయవచ్చు, లేకపోతే మీకు ఎక్కడ మానసికంగా ప్రశాంతంగా ఉంటుందో అక్కడ కూర్చుని చెప్పండి. నాకు అపారమైన అదృష్టం మరియు అపారమైన ఆర్థిక ప్రవాహం లభిస్తుంది. విశ్వానికి ధన్యవాదాలు. నాకు అపారమైన అదృష్టం మరియు అపారమైన ఆర్థిక ప్రవాహం లభిస్తుంది. విశ్వానికి ధన్యవాదాలు. నాకు అపారమైన అదృష్టం మరియు అపారమైన ఆర్థిక ప్రవాహం లభిస్తుంది. విశ్వానికి ధన్యవాదాలు. ఇలా మీరు ఒక 5 minutes చెప్పండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.